హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చేసుకోబోయేది చికెన్ ధం బిరియాని అండి. ఇది బయట రెస్టారెంటు ఎంత టేస్టీగా ఉంటుందో అంతే టేస్ట్ మన ఇంట్లో కూడా చేసుకోవచ్చు. దానికోసం వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు వివరంగా చెప్పటానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ టేస్టీ చికెన్ ధం బిరియాని చేసుకుందాం పదండి. ముందుగా బాండీ పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసుకోండి. అది హీట్ ఎక్కిన తర్వాత 4 పెద్ద సైజు ఉల్లిపాయలు పొడవుగా సన్నగా తరిగి వేయండి. అవి వేగటానికి కొంచెం టైం తీసుకుంటాయి. ఆ టయాన్ని మనం ముందుకు జరపాలనుకుంటే ఒక పావు స్పూను పంచదార చల్లండి. చల్లితే ఏమవుతుందంటే చక్కగా వేగుతాయి. ఈ స్టేజిలో ఉన్నప్పుడే వాటిని పక్కకు తీసేసుకోండి. ఇంకొకరు అటు ఇటు అయ్యిందంటే బ్లాక్గా అయిపోతాయి. ఇలా తీసుకుంటాం వల్ల ఏమవుతుందంటే మనకి క్రిస్పీగా అవుతాయి, అలాగే మంచి కలర్ కూడా యాడ్ అవుతుంది. ఇప్పుడు మనం చికెన్ని మ్యారినేట్ చేసుకోవాలి. దానికోసం నేను అర కేజీ బియ్యం చేస్తున్నాను కాబట్టి అర కేజీ బియ్యం పట్టేంత గిన్నె తీసుకున్నా. తర్వాత ఉప్పు పసుపు వేసి క్లీన్ చేసుకున్న చికెన్ని ఈ గిన్నెలో వేసుకొని ఒక పావు స్పూను పసుపు, ఒక టేబుల్ స్పూను ఉప్పు, 2 టేబుల్ స్పూన్ల కారము, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి, అలాగే గరం మసాలా, కొద్దిగా జాజికాయ పౌడరు గ్రేటర్తో గ్రేట్ చేసుకోండి. చక్కగా అంతా కలుస్తుంది అన్నమాట. అరముక్క వేసుకున్నాను నేను, ఒక కాయలో అరముక్క వేసుకున్నాను. అలాగే మనం ముందుగా వేయించి ఉంచుకున్నాం కదా ఉల్లిపాయలు, ఆ నూనెని కూడా ఒక గరిటె వేసుకున్నాం. అలాగే దీనికి మసాలా ఒకటి రెడీ చేసుకోవాలి. ఈ మసాలా వల్ల మన బిర్యానీకి మంచి టేస్ట్ యాడ్ అయ్యిద్ది. ఫస్ట్ అనాస పువ్వు, కొద్దిగా దాల్చిన చెక్క, ఒక 3 లవంగాలు, ఒక 3 యాలుక్కాయలు, కొద్దిగా జాపత్రి, 1 టీ స్పూను ధనియాలు, ఒక అర టీ స్పూను జీలకర్ర, ఇవన్నీ వేసి చక్కగా దంచుకోండి. మిక్సీలో అయితే మరీ మెత్తగా కాకుండా కొద్దిగా బరకగా కచ్చాబచ్చాగా ఉండేటట్టు వేసుకోండి. ఇప్పుడు ఈ దంచిన ఈ మసాలాని ఒక స్పూను వార ఆ మాత్రం అలా దంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక స్పూను ఈ చికెన్లోకి వేసుకోండి. తరువాత కొద్దిగా కస్తూరి మెంతి కూడా, అది కూడా ఒక అర స్పూను వార వేసుకోండి. ఇప్పుడు ఫ్రెష్గా ఉన్న కొత్తిమీరని సన్నగా తరిగి, అలాగే కొద్దిగా పుదీనాకు, కొద్దిగా ఫ్రెష్ కరివేపాకు వేసి ఇవన్నీ బాగా కలిసేటట్టు బాగా కలపండి. ఎలా అంటే ముక్క ముక్కకి మనం వేసిన మసాలా పట్టాలన్నమాట. చక్కగా అదంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసి అవి కూడా కలపండి.
తరువాత నేను ఒక 100 గ్రాముల పెరుగు తీసుకున్నాను. ముప్పావు కేజీ చికెన్కి. మీరు అర కేజీ చికెన్కైనా సరే 100 గ్రాముల పెరుగే తీసుకోండి, అప్పుడే మనకి గ్రేవీ బాగా ఉంటుంది. తర్వాత ఇంట్లోకి ఒక చిన్న సైజు నిమ్మకాయను కూడా పిండుకుందాము. ఈ నిమ్మకాయ అనేది మనం లాస్ట్లో వేసుకోవాలి, పెరుగైనా నిమ్మకాయ అయినా. మరొక్కసారి చక్కగా కలిపి ఇప్పుడు ఉప్పు అది సరిపోయిందో లేదో అదే స్టేజ్లో చూసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత మరో గిన్నె పెట్టుకొని పొయ్యి మీద దాంట్లో 2 లీటర్లు నీళ్లు పోసుకొని ఇందులోనే మనం బిర్యానీకి సంబంధించిన రైస్ని కుక్ చేసుకోవాలి. దాంట్లోకి ఒక బిర్యానీ ఆకు, కొద్దిగా షాజీరా, సరిపడా ఉప్పు, కొద్దిగా మనం వేయించుకున్న ఉల్లిపాయలు వేయించుకున్న నూనె, చెక్క లవంగాలు ఇవి కూడా వేసుకొని 4 చీల్చిన పచ్చిమిర్చి కూడా వేయండి. ఇవన్నీ మరిగేటట్టు మూత పెట్టుకోండి. మనకి నీళ్లు మరిగే స్టేజీలో ఉన్నప్పుడు ఆ నీళ్లు తీసి ఈ చికెన్లోకి పోసుకోండి. ఎన్ని పోసుకుంటారంటే మనం తీసుకున్న క్వాంటిటీకి ఒక అర గ్లాసు దాకా నేను పోసుకున్నాను అనమాట. లిక్విడ్గా ఉండేటట్టు పోసుకొని తర్వాత ఆ మరిగే నీళ్ళల్లో మనం ముందుగానే కడిగి పెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసేద్దాము. వేసి మీరు ఉప్పు కూడా కొంచెం నీళ్లు బాగా ఉప్పగా ఉండేటట్టు చూసి ఉప్పు వేసుకోండి, ఎందుకంటే ఆ ఉప్పు అంతా మనకి అన్నానికి పట్టదు. దాంట్లోకి కొద్దిగా నిమ్మరసం పిండుకోండి. ఇప్పుడు ఏమైందంటే ఉడికే అన్నము పొడి పొడిలాడతా చక్కగా వస్తుంది అనమాట, వైట్గా. మనం ఈ అన్నాన్ని ఎంతవరకు ఉడికించుకోవాలంటే సుమారు ఒక 70-80% ఉడికించుకోవాలి. లేదు అది మాకు అర్థం కాలేదని అంటారా, ఆ గింజ ఇలా నొక్కితే ఇరిగేంతవరకు ఉడికించుకోండి. తర్వాత పెనం పెట్టుకొని దాని మీద మనం ముందుగానే మ్యారినేట్ చేసుకున్న చికెన్ గిన్నె కూడా పెట్టి దాని మీద ఈ అన్నాన్ని నీళ్లు వడకట్టుకొని అలా వేసుకుంటూ ఉండండి. దానికోసం జల్లెగరిట తీసుకోండి. వాటర్లో ఉడుకుతున్న రైస్ని చక్కగా లేయర్ లేయర్లుగా మనం నీళ్లను వడకట్టి ఈ చికెన్ మిశ్రమం మీదకి వేయండి. వేసిన తర్వాత ముందుగా వేయించుకున్న బ్రౌన్ ఆనియన్స్ని ఒక లేయర్లాగా చల్లుకోండి. శుభ్రంగా క్లీన్ చేసుకొని సన్నగా తరిగిన ఫ్రెష్ కొత్తిమీర కొద్దిగా దాని మీద లేయర్గా వేయండి. అలాగే కొద్దిగా పుదీనా కూడా వేయండి. ఇలా వీటిని వేసుకోవటం వల్ల మంచి ఫ్లేవరు యాడ్ అవుతుంది. అలాగే మరొక రౌండ్ మళ్ళీ రైస్ను కూడా పరుచుకోండి. మళ్ళీ ఇంకొక రౌండ్ బ్రౌన్ ఆనియన్స్, మళ్ళీ కొత్తిమీర పుదీనాకు వేసి మనం ముందుగానే ఉల్లిపాయలు వేయించుకున్న నూనె ఒక గరిటె కూడా వేసుకోండి. అలాగే మనం రెస్టారెంట్ స్టైల్లో చేసుకోవాలనుకుంటున్నాం కాబట్టి కొద్దిగా ఎల్లో ఫుడ్ కలర్ కూడా నీళ్ళల్లో కలిపి స్పూన్తో ఒక సర్కిల్ లాగా పోసుకోండి. లేదా ఫుడ్ కలర్ వద్దు అనుకున్న వాళ్ళు సాఫ్రాన్ కూడా పాలల్లో కలిపి చక్కగా వేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు దీని మీద ఒక మూత పెట్టండి. ఎలా అంటే ఆ గిన్నెకి సరిపడా లోపల వేడి ఆవిరి బయటికి లీక్ అవ్వకుండా ఉండేటట్టు చూసి పెట్టుకోండి. దాని మీద బరువుకి ఒక చిన్న సైజు రోలు కానీ లేదా నీళ్ళ గిన్నెని కానీ పెట్టండి. అప్పుడు ఆ బరువుకి లోపల అన్నము మాడిపోకుండా చక్కగా మగ్గుతుంది. మొదట 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తరువాత ఒక 20 నిమిషాలు సిమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే బిర్యానీ మాడకుండా చక్కగా జ్యూసీ జ్యూసీగా ముక్క ఉడుకుతూ రెడీ అయిపోతుంది. కింద మీరు అయ్యిందా లేదా అని చూసుకోవటానికి తడి ఉందా లేదా అని గరిటె పెడితే మీకు తెలిసిపోయింది. గరిటకి ఏమీ తడి అంటుకోకుండా ఉంటే బిర్యానీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు దీన్ని లేయర్ లేయర్లుగా పొడి పొడిలాడేటట్టు మరొక గిన్నెలోకి మార్చుకోండి. ఇలా మరో గిన్నెలోకి ఎందుకు మార్చుకోవాలి అంటే చక్కగా కింద ఉడికిన చికెన్ ఒక మసాలా, అలాగే మనం లేయర్లుగా వేసుకున్నాం కదా కొత్తిమీర, పుదీనాకు, బ్రౌన్ ఆనియన్స్, ఇవన్నీ కూడా కలవసి మరింత టేస్టీగా తయారవటానికి ఇలా మనం మరొక గిన్నెలోకి వేసుకు చూసారా, ఏ మాత్రం కూడా అడుగంటకుండా ఎంత చక్కగా వచ్చిందో మన బిర్యానీ. అంతేనండి, సింపుల్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ ప్రాసెస్ మీకు కొంచెం లెంతీగా అనిపించినా మీరు చేసుకునేటప్పుడు మటుకు ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. 1 అవర్లో రెడీ అయిపోయే ఈ చికెన్ ధం బిర్యానీ నేను చూపించిన విధముగా మీరు చేసుకొని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bharathi home chef channel.